నమస్కారం. శ్రావణ బహుళ అష్టమి, శ్రీకృష్ణ janmashtami. ఈ రోజున సూర్యాస్తమయం అనంతరము శ్రీకృష్ణ స్వామి వారిని చక్కగా పూజించుకోవాలి. మీకు పూజ ఏ విధంగా తెలిస్తే ఆ విధంగా పూజించండి. పూజానంతరం మాత్రం నేను చెప్పినట్టుగా చేయండి. ధర్మసింధువు ప్రకారము krishnaashtami పూజానంతరము కొన్ని శ్లోకములు చెప్పి రోహిణీ సహిత తిథితో పాటు శ్రీకృష్ణ పరమాత్మునికి అర్ఘ్యములు సమర్పించి అనంతరము ఒక శ్లోకము చెప్పి అందరూ నమస్కరించాలి. ఇప్పుడు నేను ఆ శ్లోకాలన్నీ స్క్రీన్ మీద ఇస్తున్నాను. చక్కగా అవి చదువుకుంటూ అర్ఘ్యం సమర్పించండి. అర్ఘ్యం అంటే దోసిటి నిండా నీటిని తీసుకొని పళ్ళెంలో వదిలివేయాలి. చివరికి అర్ఘ్యం వదిలినటువంటి నీటిని ఏవైనా మొక్కల్లో వేసేయండి. ఇలా తప్పకుండా krishnaashtami రోజున కృష్ణ పరమాత్మను పూజించాలి, అర్ఘ్యములు సమర్పించాలి అని ధర్మశాస్త్రం తెలియజేస్తోంది. ఈ విషయం అందరికీ తెలియజేయండి.
క్షీరోదార్ణవసంభూత అత్రిగోత్ర సముద్భవ గృహాణార్ఘ్యం శశాంకేదం రోహిణ్యా సహితో మమ. జ్యోత్స్నాపతే నమస్తుభ్యం జ్యోతిషాం పతయే నమః. నమస్తే రోహిణీకాంత అర్ఘ్యం నమః ప్రతిగృహ్యతాం. జాతః కంసవధార్థాయ భూభారోత్తారణాయ చ పాండవానాం హితార్థాయ ధర్మ సంస్థాపనాయ చ కౌరవాణాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ గృహాణార్ఘ్యం మయా దత్తం దేవక్యా సహితో హరే.